నమస్తే, welcome to GTS news. ప్రస్తుతం మనం మహేశ్వరం నియోజకవర్గంలోని పెద్దపులి నాగారం గ్రామ పంచాయతీ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి మనతో పాటు ఉన్నారు కుండే ఈశ్వరయ్య గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే నమస్తే
సార్ చెప్పండి, కాంగ్రెస్ పార్టీ నుంచి మీరు ఒక సర్పంచ్ అభ్యర్థిగా మిమ్మల్ని బలపరచడం జరిగింది. సో ఎట్లా ఉంది, మీరు గడప గడపకి వెళ్తున్నప్పుడు వాళ్ళు ఏం సమాధానం చెప్తున్నారు?
గడప గడపకు తిరుగుతున్నాను, తిరిగి అందరికీ చెప్తున్నా.
ఓకే.
మన కాంగ్రెస్ పథకాలు ఉన్నాయి కదా, బస్సు ఫ్రీ, సన్న బియ్యం ఫ్రీ, కరెంటు ఫ్రీ, ఇంకా ఏమున్నాయి, రేషన్ కార్డు ఉంది, ఇందిరమ్మ ఇండ్లు మహా గొప్పగా.
అవును.
అన్నిటికంటే ఇప్పుడు మన ప్రభుత్వం చేసేది ఇందిరమ్మ ఇండ్లు చాలా మంచిగా అంటారు. రేషన్ కార్డులు ఇందిరమ్మ చెప్తున్నాం.
వీటన్నిటి గురించి చెప్తున్నారు, మంచిగా ఉన్నాయి పథకాలు అని చెప్పేసి
ఈ రెండింటికి బాగా స్పందన ఇస్తారు, మనకు మంచిగా స్పందన ఇస్తారు, బాగుంది.
స్పందన వస్తుంది. ఓకే.
ఇంకా మనం ఇప్పుడు ప్రభుత్వం ఉంది, మనం ఇప్పుడు గెలిచి ప్రజలకు మన ఊళ్ళో సమస్యలు చాలా ఉన్నాయి.
అవును.
ఈ 10 ఏళ్ల సంది బీఆర్ఎస్ వీళ్ళు ఏం చేయలేదు, అన్ని 7 పనులు అన్నీ ఉన్నాయి.
ముఖ్యంగా ఏం సమస్యలు ఉన్నాయి ఈ విలేజ్ లో?
ఇప్పుడు సిసి రోడ్లు అట్లే ఉన్నాయి, మన డైరీసులు చాలా ఉన్నాయి, అన్ని పడవాడి అట్లే నీళ్ళు ఎక్కడొక్కడ వెళ్ళి పారుతున్నాయి బయట, ఏం పనులు చేయలేదు.
ఏం పనులు చేయలేదు 10 ఏళ్ళ నుంచి.
అంతకుముందు చేసిన పనులే ఉన్నాయి 10 ఏళ్ల కింద. ఇప్పుడు 10 ఏళ్ల సంది చేసిన పనులు ఏమీ లేవు.
ఓకే.
ఇప్పుడు మనం గెలిపిస్తే ప్రజలకు చెప్తున్నాను, ఇవన్నీ చేసే పనులన్నీ సాల్వ్ చేస్తాను. ఇంకా ప్లాట్లు అడుగుతారు, ప్లాట్లు గిట్ట చేద్దాం, మన ప్రభుత్వం ఉంది, పైన చూసి ఆడికి చేసుకుందాం, ప్లాట్లు గిట్ట ఇప్పిద్దాం, మంచి పనులు చేద్దాం అని చెప్తున్నాను.
మీరు గెలిచిన తర్వాత ముఖ్యంగా ఏమేం చేస్తానని హామీ ఇస్తున్నారు ఇక్కడ?
ఇప్పుడు మనం గెలిచిన తర్వాత
డ్రైనేజ్ సిస్టమ్.
డైరీసులు సిస్టమ్ ఒక చేస్తా తొలుత. ఇక లైట్లు అంటే కామనే, డైరీసులు ముఖ్యంగా చేస్తాం. ఇంకొక ప్రభుత్వం ఇండ్లు ఇస్తే ఇంకా బీద పేదలు చాలా ఉన్నారు పేదోళ్ళు, వాళ్ళకు అవి ఇండ్లు ప్లాట్లు ఇప్పిస్తా, ఇండ్లు చేపిస్తా ఫస్ట్ అదే అని అనుకుంటున్నాను మేడం.
ఓకే. ఫస్ట్. మరి అంటే ఇప్పుడు మీరు గడప గడపకి వెళ్తున్నారు కదా, మహిళలు కూడా ఉంటున్నారు, ఎంతో మంది ఫ్రీ బస్ లో ప్రయాణం చేస్తున్నారు, వాళ్ళ నుంచి ఎట్లా ఉంది స్పందన?
అదే బాగా ప్రభుత్వం బాగుందని చెప్తారు, ఇంత మొదలు కంటే ఇప్పుడు బాగుందని చెప్తారు.
ప్రభుత్వం బాగుందని చెప్తున్నారు.
ఇప్పుడు వాళ్ళు ఏం చేసిర్రు మాకు తెలియదు అంటారు, వాళ్ళు చేసిండు కేసీఆర్ చేసిండు అంటారు, కానీ ఇక ఆయన ఏం చేసిండు, పెద్ద పనులు ఏం చేసిండు మాకు తెలియదు.
మరి
మాకు చిన్న చిన్న స్థాయికి బాగుంది ప్రభుత్వం, మంచిగా ఉందని చెప్తారు.
మరి మహేశ్వరం నియోజకవర్గంలో మరి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ఉన్నారు కదా, మరి బీఆర్ఎస్ పార్టీ మీకు ఇక్కడ ఎట్లా గెలిపించే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు రాదు మేడం, ఇప్పుడు రాదు.
ఇప్పుడు రాదా?
ఆమె ఏం పనులు చేసిందని 10 ఏళ్ళ సంది ఉంది కదా, ఏం పనులు లేవు. అది ఇప్పుడు ఎట్లా వస్తుంది, రాదు.
ఎంతమంది ఉన్నారండి ఊర్లో జనాభా? ఎంతమంది ఉన్నారు పబ్లిక్?
3300 ఓట్లు ఓటర్లు.
3300 ఓటర్లు. మరి మీకు ఎంత మెజార్టీ వస్తుంది అనుకుంటారు?
ఇక మనకు ఒక రావచ్చు, ఒక 200 300 మిజార్టీ రావచ్చు.
200 300 మెజార్టీతో గెలుస్తారు. సరే, మీ ఊరి ప్రజలకు ఏం చెప్తారు ఫైనల్ గా?
ఈజీ.
మీరు
ఊరు ప్రజలకు ఎందుకు పని చేస్తాను ఇక ఇక ఏం చెప్పి ఏం పని మనం గెలిస్తే ఇప్పుడు వీళ్ళు చేయని పని 10 ఏళ్ళ సంది చేయని పని చేసి చూపిస్తాను.
పని చేస్తారు, మీ గుర్తు అది చెప్పండి.
మనం ఇప్పుడు గెలవంగానే ప్రజలకు ఇప్పుడు ఇంటి ట్యాక్సులు ఉన్నాయి కదా, అదొకటి మొత్తం మాఫ్ చేస్తాను.
ఓకే.
మాఫ్ చేసి ఖచ్చితంగా పని చేస్తాను. నేను కత్తెర గుర్తుకు ఖచ్చితంగా ఓటేయాలి, గెలిపించాలి. గెలిపిస్తేనే ఈ పనులన్నీ చేస్తాం మనం. లేక గెలిపిస్తేనే పని చేస్తాం.
అంతే కదా, గెలిపిస్తేనే కదా. ఓకే, చెప్పండి సార్, మీరు చెప్పండి. ఒక మాజీ సర్పంచ్ అంటున్నారు గతంలో.
అమ్మా, నేను గతంలో కొన్ని పనులు చేసిన మాజీ సర్పంచ్ ఉన్నప్పుడు, మళ్ళా నేను ఎవరు చేయలేదు.
ఓకే.
వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మొట్టమొదటిసారి మన ఇక్కడ మన స్టేట్లో doctor filter water YS Rajasekhara Reddy చేసిండు.
అది మర్చిపోయాను.
వైఎస్ రాజశేఖర రెడ్డి ఇచ్చిందే ఉంది. ఫస్ట్ మా ఊళ్ళోనే, అప్పుడు ఫస్ట్ మా ఊళ్ళే మెజార్టీ. ఈ మేడం వచ్చింది, ఏమీ కూడా చేయలేదు. హోమ్ మినిస్టర్ అనేది ఒక కానిస్టేబుల్ కూడా పెట్టలే. మా గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ ఈడ 60 బోర్లు వేసినమ్మా, అందులో ఒక 6 పేలు అయినాయి, అన్ని రన్నింగ్ ఉన్నాయి. మళ్ళా ఊరంతా సీసీ రోడ్లు వేయించిన, పీర్ల కొట్టాలు కట్టించిన, భగవంతుని పుణ్యాన అమ్మవార్లకు గుళ్ళు కట్టించిన. ఈ మేడం వచ్చినాక ఏం కూడా చేయలేదు. ఖచ్చితంగా ఇప్పుడు ఈశ్వరయ్య భవన్ గెలిపిస్తే ఇక్కడ 5 ఎకరాలు ఉందమ్మా. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు సర్టిఫికెట్లు ఇచ్చారు.
ఓకే.
ఆ సర్టిఫికెట్లు ఇంతవరకు 2 సర్పంచులు మారిండ్రు, ఏ సర్పంచ్ కూడా ఇట్లా మళ్ళీ. ఇప్పుడు మేము గెలిపియంగానే 2 నెలలకు ఆడ 5 లక్షల రూపాయల తోటి 60 గజాలు ఇండ్లు ఖచ్చితంగా, ఇల్లు లేని వారికి ఖచ్చితంగా కట్టిస్తున్నాం.
ఓకే, పెద్ద వాగ్దానమే.
పెద్ద వాగ్దానం అమ్మ ఇది. 5 ఎకరాలు అక్కడ ల్యాండ్ ఉంది.
చెప్పిరా మరి ఇక్కడ ప్రజలకి చెప్పిరా మీరు ఆ విషయం చెప్పిరా?
చెప్తున్నామమ్మా, చెప్తున్నాం, ఖచ్చితంగా కట్టిస్తాం. 2 నెలలే, ఎక్కువ టైం కూడా తీసుకోము. 2 నెలల లోపట, 2 నెలల లోపట మేము ఆడ
గెలిచిన 2 నెలల లోపలనే.
పాప చేస్తాం అది.
ఇటాచీలు కానీ ఏవి కానీ ఒక 10 ఇటాచీలు పెట్టి మేము దాన్ని ఎంచర్ చేసి పబ్లిక్ మేము ఇండ్లు లేని వాళ్ళకి ఖచ్చితంగా మేము ఇండ్లు కట్టిస్తాం.
Double bedrooms
double bedroom అమ్మ, 60-60 గజాలు, 5 లక్షల రూపాయలు 60-60 గజాలు ఇండ్లు మంజూరు చేస్తాం, ఖచ్చితంగా కట్టిస్తాం.
అదే.
ఫస్ట్ మనకు డేనిస్ పెడదాం.
ఫస్ట్ మొట్టమొదటిసారి అదే.
డేనిస్లో ప్రాబ్లం బాగుంది.
డెనీసులు కొన్ని జామ్ అయినాయి, అవి పెద్ద చేస్తాం. చిన్నగా ఉన్నాయంతా పెద్ద చేస్తాం. అప్పుడు నేనే వేయించినట్టు. ఇప్పుడు కొత్తగా గెలిచిన సర్పంచులు ఎక్కడా కూడా ఏమి వేపియలేదు, ఏది కూడా.
ఓకే.
ఓ గ్రామ పంచాయతీ బిల్డింగ్ అని
ఇప్పుడు అధికారంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది కదా, మరి ఎట్లా ముందుకెళ్తారా మరి ఇట్లనే కలిసి?
ఖచ్చితంగా అమ్మా, ఖచ్చితంగా ముందుకెళ్తాం. ఈశ్వర భవన్ గెలిపిస్తున్నాం. మన కేఎల్ఆర్ కూడా మా కండా ఉన్నాడు. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద మెజార్టీ తోటి గెలుస్తాం. ఖచ్చితంగా మేము గెలిపిస్తాం, ఖచ్చితంగా మేము అన్న పనులు చేస్తాం.
ఓకే.
ఎన్నికల్లో సిపిఐ పార్టీ తరపున మన కాంగ్రెస్కు బలపరిచి ఈశ్వరయ్య గారికి సర్పంచ్ అభ్యర్థిగా సిపిఐ పార్టీ తరపున పూర్తి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో గత 10 ఏళ్ల సంది కూడా ఏ సర్పంచ్ గెలిచినా పెద్ద అభివృద్ధికి గ్రామం నోచుకోలేదు. ఇప్పుడు అదే విధంగా వాళ్ళు కూడా గతంలో మా మద్దతుతోనే గెలిచారు, కానీ ఏం పనులు పెద్దగా ముందుకు తీసుకపోలేదు. ఇప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక 3 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. ఇంకా కూడా ఈ వృద్ధాప్య పింఛన్లు కానీ, వితంతు పింఛన్లు కానీ, వికలాంగుల పింఛన్లు కానీ, ఇట్లా ఇది 60 గజాల స్థలంలో ఇళ్ల స్థలాలు ఇచ్చి అట్లే ఇండ్లు నిర్మించి ఇవ్వాలని చెప్పి 5 లక్షల పథకం ఏదైతే ఉందో అది చాలా మంచిది. పేదవానికి అనుకూలమైన పథకం. ఆ పథకం ద్వారా ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు రానున్న రోజుల్లో కూడా గ్రామ పంచాయతీ తరఫున అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఇట్లా చిన్న చిన్న సమస్యలు చాలా ఉన్నాయి. ఇప్పుడు మన ఏది 166 సర్వే నెంబర్లో గతంలో మేము భూ పోరాటం చేసి దాన్ని రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ప్రజలకు ఒక 209 మందికి సర్టిఫికెట్ ఇప్పించడం జరిగింది. ఆల్రెడీ వాళ్ళ చేతుల్లో సర్టిఫికెట్ కాగితాలు ఉన్నాయి. అప్పుడు కాంగ్రెస్ సర్పంచే ఉండి అది ఇవ్వడం జరిగింది.
అంటే మీరు ఎక్కువ కమ్యూనిస్టు అంటే ఇక మొత్తం ఆల్మోస్ట్ పేద ప్రజలకు ఇండ్ల సౌకర్యానికి ఖచ్చితంగా ముందుంటారు కాబట్టి ఫస్ట్ ఓకే,
అట్లా పోరాటం చేసినాం. దాని మీద అన్యాయక్రాంతం అయితే ఆ భూమిని తీసుకున్నాం. దాని ద్వారా అప్పుడు ఉన్న గవర్నమెంట్ గుర్తించి అప్పుడు అందరికీ 209 మందికి సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. ఆ ద్వారా ఇప్పుడు గెలవంగానే, ఇప్పుడు సర్పంచ్గా ఈశ్వరయ్య గెలవంగానే
ఇప్పుడు నేను వచ్చింది గిట్ట ప్లాట్ల గురించి వచ్చినా మేడం,
మొత్తం రావడమే ప్లాట్ల గురించి వచ్చిరా?
ప్లాట్ల గురించి వచ్చిన. ఎందుకంటే నేను ఆ 15 ఏళ్ళ సంది చెప్తున్నా, ఈ సర్పంచ్లను మేమే
దాన్ని అంతా
ఆహా, ఓకే.
గెలిపించినాం, ఉన్న సర్పంచ్లను మేమే గెలిపించినాం.
కాంగ్రెస్ లో నుంచి గెలిచి టీఆర్ఎస్ లోకి పోయిండు.
గెలిపించి గిట్ట ఇది చేయాలంటే అప్పుడు అంటారు, అంటారు అవతల వాళ్ళు.
ఆహా, అక్కడ చేయనిస్తలేరేమో మరి పైన మళ్ళీ ఒకసారి మీకు అవకాశం
అది ఇక ఆ దేవుడు మరి ఇప్పుడు మళ్ళీ నాకే అవకాశం ఇచ్చిండు,
దాని
ఇచ్చిండు.
అవకాశం ఇచ్చిండు.
ద్వారా ఇప్పుడు కొంచెం గుట్టలు గుంతలు ఉన్నాయి, దాన్ని అంతా లెవెలింగ్ చేసి తలా 60 గజాల చొప్పున అక్కడ స్థలాలు చూపించి ఇదే ఇప్పుడు ఇస్తున్నటువంటి 5 లక్షల పథకం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఇల్లు లేని వాళ్లకు, ఇరకటం ఉన్న వాళ్ళకు, పెద్ద కుటుంబాలలో కూడా గమనించి వాళ్ళందరికీ సహాయం చేయాలని చెప్పి ఈ సర్పంచ్ ద్వారా మేము గెలిపించుకొని అది సాధించుకుంటామని చెప్పి ఈ సమావేశం సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అందు గురించి అవకాశం.
ఓకే.
కత్తెర గుర్తుకే.